ఈ సోది చెప్పే విధానం కూడా లేదు అని చెప్పలేము, ఉంటుంది, నిజమనే చెప్పవచ్చు.
నిజమే అంటారా అది కూడా?
కాకపోతే చెప్పేవారిని బట్టి ఉంటుంది, అది గమనించుకోవాలి. బ్రతకడానికి వేసుకునే వేషం వేరు, నిజంగా చెప్పేటువంటి విధానం వేరు.
హ్మ్.
అది దొరికేటువంటి మనుషుల్లో ఉంటుంది. కొంతమంది ఉంటారు, మనం ఫేస్ చూస్తే కూడా అలా చెప్పేయచ్చు. సిగ్నేచరాలజీ ఉంటుంది, హెయిరాలజీ ఉంటుంది, హైయాలజీ ఉంటుంది. అన్ని రకాలుగా ఉన్నప్పుడు ఇది లేదు అనేది చెప్పలేం.
హ్మ్.
కాకపోతే ఆ గురువు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్న విద్యను బట్టి, వారు నేర్చుకునే దాన్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
చెప్పించుకునే వారికి నిస్సహాయం, ఏం తెలియదు, అతని క్వశ్చన్ మాత్రమే ఉంటుంది.
ఓకే.
ఏదైతే మనము చెప్తామో అదే వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి అనుకోండి. మనం నేను మాట్లాడే దాంట్లో మీ మనసులో ఉన్న వాటిలో ఒక రెండు మాటలు నేను చెప్పాను అనుకోండి, మీకు వాస్తవం అనిపిస్తుంది.
హ్మ్. అవును. ఏదైనా కనెక్ట్ అయితే.
ఏదైనా ఎక్కడో దగ్గర కనెక్ట్ అయితే, పది మాటల్లో ఒకటి కనెక్ట్ అయితే వాస్తవం అనిపిస్తుంది.
అవును.
ఈ చెప్పేటువంటి పర్సను నిజంగా విద్య తీసుకున్నాడా, ఉపాసన ఉన్నాడా, వాక్కు వాక్కు వాక్చుల్యం ఉందా, నిజంగానే గురుదేశం ఉందా, ఇలా ఉండబట్టే ఇంత చెప్పారేమో అని మనం అనుకుంటాం. కానీ అది ఏంటి అనేది గురువుకు మాత్రమే తెలుస్తుంది.
హ్మ్.